అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. మన ఆనంద నిలయంలో కృష్ణయ్య విగ్రహాన్ని ఎక్కడ పర్మనెంట్గా సెటిల్ చేయించాలి, కట్టి కొలను కట్టించాలి అని నిన్న వీడియో పెడితే మీరందరూ కూడా చాలా చక్కగా సలహా ఇచ్చారు. చాలామంది చెప్పింది సెంటర్కే బాగుంది అని చెప్పారండి. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. కృష్ణయ్యని ఇలా వెనక్కి జరిపిన తర్వాత పిండి దీపాలను కొన్ని వెలిగించి కృష్ణయ్య దగ్గర పెట్టాను అనమాట అండి. చాలా అందంగా ఉన్నాడండి ఆ దీపాల వెలుగులో కృష్ణయ్య. కార్తీక మాసం అంతా కూడా చాలా ఆనందంగా పూజలు చేసుకున్నాం. తులసికోట దగ్గర రకరకాల దీపాలను వెలిగించుకున్నాం. కృష్ణయ్య దగ్గర కూడా దీపాలను వెలిగించుకున్నామండి. కార్తీక మాసం అయిపోతుంది అని అంటే చాలా బాధగా అనిపిస్తుందండి. పర్వాలేదండి, వెంటనే ధనుర్మాసం ఉంటుంది. కార్తీక మాసంలానే ధనుర్మాసం కూడా చాలా విశేషంగా జరుపుకోవటం నాకు ఎప్పుడూ అలవాటు. ఈ అలవాటు ఇప్పుడుది కాదండి, చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు అనమాట. గొబ్బిళ్ళు పెట్టడం అనేది మా పుట్టింటి నుంచి ఉన్న అలవాటు అనమాట అండి. ధనుర్మాసంలో గొబ్బిళ్ళు పెడతాము. ఇక ఎట్లానో కృష్ణయ్య కూడా ఉన్నాడు కాబట్టి కృష్ణయ్య ఎదురుగుండానే పెట్టుకోవచ్చు అని అనిపిస్తోందండి. అలానే రాత్రి పిండి దీపాలు పెట్టాం కదా, ఆ దీపాలన్నిటిని పూజించడానికి ఇదిగోండి ఉదయమే గో మహాలక్ష్మి వచ్చేసిందండి. ఈ కొత్త కొత్త గోవులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయోనండి, చాలా గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. ఉదయమే వచ్చేసిందండి. ఆ ఉదయం లేవటమే ఫస్ట్ చేసే పని ఏంటో తెలుసా అండి నేను? మీరెవరు చెప్తే నమ్మరు. ముందు తెలగపిండి నానబెడతానండి. ఎందుకంటే ఇలా గేటు తీయటమే వచ్చేస్తాయి అన్నమాట. అవి వచ్చేసరికి తెలగపిండి ఉంటే ఇష్టంగా తింటాయి అనే ఉద్దేశంతో ఉదయం లేవటమే అంటే నేను ముఖం కూడా కడుక్కోకుండా తెలగపిండి నానబెడతానండి. నన్ను తిడతారేమో మీరందరూను, ఏంటి పాచి ముఖంతో తెలగపిండి నానబెడుతున్నారా, అది మహాపాపం అని చెప్పి నన్ను వేసుకుంటారేమో కానీ నేను ఉన్న మాటే చెప్తున్నానండి. మరేం లేదండి, అవి ఎంతో ఇష్టంగా ఆ తెలగపిండిని తింటూ ఉంటాయి. అదేమో చాలా గట్టిగా ఉంటుందన్నమాట అండి. కొంచెం ఒక్క పావు గంట నానినా చాలండి, ఆ గోవులు తినటానికి వీలుగా తయారవుతుంది అనమాట. ఉదయం లేవటం ఫస్ట్ నేను చేసే పని అదనమాట అండి. అలానే ఇక పిండి దీపాలను కూడా తీసి ఆ గోవుకు పెడితే చాలా ఇష్టంగా తిన్నదండి. అవి ఇష్టంగా తినేలాగా ఈ పిండి దీపాలను తయారు చేస్తాం. మొన్న పంచారామాల్లాగా శివలింగాలను పిండితో తయారు చేశానని చెప్పాను కదండి. ఆ రోజున కూడా కొత్త గోవు వచ్చి తిన్నదండి. ఇది కూడా నాకు కొత్తగానే కనిపిస్తోందండి. ఈ గోవు ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే గోవు అయితే కాదని అనిపిస్తుంది. కానీ ఏదో అలవాటు ఉన్నట్టుగా పిలిస్తే పలుకుతోంది. నచ్చినయ్యా అంటే తల ఊపుతోంది.
ఈ గోవులతో నాకు పంచాయతీ చాలా బాగుంటుందండి. మనకి లైఫ్ పట్ల బోర్ పుట్టకుండా ఉండాలి అంటే దాన్ని రకరకాలుగా మార్చుకుంటూ ఉండాలి అని అనుకుంటానండి నేను. మీరు అందరూ అడుగుతూ ఉంటారు, మంచి వంటలు చేసి పెట్టండి అని చెప్పి. నేను వంట చేసినప్పుడల్లా ఆ గిన్నె బాగాలేదు, తెపాళా బాగాలేదు అంటూ ఉంటారండి. <laughs> నేను సామాన్లు ఇంకా మార్చుకోలేదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మారుస్తున్నాను. ఇప్పుడు ఈ ట్రిప్లో మొత్తం ఈ సెట్ అంతా ఆర్డర్ పెట్టుకున్నానండి. అంటే మా ఆడపడుచులు అందరూ వచ్చినప్పుడు కొంచెం పెద్ద గిన్నెలు లేవు, ఇబ్బంది పడుతున్నాను. పాత అల్యూమినియం దాకల్లోనే వండుతున్నాను అనమాట. అందుకనే నేను అవి వీడియో కూడా చూపట్లేదు మీకు. మళ్ళీ ఇప్పుడేమో అల్యూమినియం తినకూడదు అందులో అంటున్నారు కదా. నేను అగారో కంపెనీలో కొన్ని సామాన్లు ఆర్డర్ పెట్టుకుని తెప్పించాను అనమాట అండి. అంటే ఒక్కో సామాను ఒక్కో సామాను మారుద్దామని అనుకుంటున్నానండి. ఎలా అయినా అండి కుకింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండాలి అనంటే కొంచెం సామాన్లు అవి కూడా కొత్త కొత్తగా ఉంటే బాగా ఇంట్రెస్ట్గా చేస్తాం కదండి. ఆ తర్వాత ఈ క్యాసరోల్స్ కూడా తెప్పించానండి ఈ సెట్టు. ఎందుకంటే డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవటానికి కొంచెం కంఫర్టబుల్గా, అందంగా, అలానే మైక్రోవేవ్లో పెట్టుకోవటానికి వీలుగా కూడా ఉండేలాగా ఈ క్యాసరోల్ సెట్లు తెప్పించా. అంటే గాజు బౌల్స్ అనమాట అండి, విత్ లిడ్స్తో సహా ఉన్నాయి, అవి తెప్పించాను. అలానే ఈ మధ్య ఈ బాండ్లీ కూడా తెప్పించానండి, పెద్ద సైజుది, చాలా బాగున్నదండి. ఇది యూజ్ చేస్తున్నాను ఆల్రెడీ నేను. కొంచెం ఎక్కువ ఫ్రై అటువంటివి చేయటానికి బాగున్నది. ఇది కొత్తగా ఈ రోజు తెప్పించాను మళ్ళీను. ఇది కర్రీ వండటానికి అనమాట. ఒక టూ కేజీస్ పైనే పట్టుద్దండి కర్రీ వండేదనమాట. తర్వాత ఈ పెనం ఒకటి బాగా నచ్చిందండి నాకు. ఏదో హనీ కోంబు పెనం అంట, పైన డిజైన్ ఉన్నట్లున్నది, చాలా గమ్మత్తుగా అనిపించి ఇది ఒకటి తెప్పించాను అనమాట. నేను దోశలు వేసే పెనం చూస్తే నన్ను కామెంట్స్లో మొత్తం తిడుతూనే ఉంటారండి, అలా ఉంటుందన్నమాట. <laughs> అందుకనే పెనాన్ని కూడా ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. ఈ పెనం మీద డిజైన్ చూడండి ఎంత బాగున్నదో, తేనె తుట్టులాగా అట్లా డిజైన్ లాగా ఉందనమాట. దీని మీద దోశ వేస్తే బాగా వస్తుందంటండి. రేపు దోశలు వేసినప్పుడు మళ్ళీ పెడతానులేండి వీడియో. తర్వాత ఈ బాండ్లీ వాడుతున్నాను కదండి, అది చాలా బాగున్నదండి. మూత కూడా చాలా బరువుగా ఉంటుంది, పెద్ద బాండ్లీ మందంగా ఉంటుందండి. తర్వాత కర్రీ కోసం ఇది తెప్పించాను కదా, ఇది ఇంకా వాడలేదులేండి, ఈసారి మా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వాడతాను. <laughs> ఎందుకంటే నాకు మా వారికి అంత బాండ్లీలు అంత పెద్దవి అయిపోతాయండి. తర్వాత నాకు ఈ క్యాసరోల్స్ చాలా బాగా నచ్చినాయండి. క్యాసరోల్స్ అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, టేబుల్ మీద పెట్టుకోవటానికి గాజు అనమాట. గాజు గిన్నెలు విత్ లిడ్స్తో సహా ఉన్నాయి. ఒక సెట్కి వచ్చేమో గాజు మూతలే ఉన్నాయి ఈ రెండు బౌల్స్కి. ఆ మూడు సెట్ వచ్చినాయి చూడండి, దానికి మాత్రం ప్లాస్టిక్ లానే ఉన్నాయి మూతలు, కానీ పల్చగా అలా లేవండి, బాగా బలంగా ఉన్నాయన్నమాట ఆ ప్లాస్టిక్ కూడా.
ఆ మూడు కలిపి ఒక సెట్టు, ఈ రెండు కలిపి ఒక సెట్టు అనమాట. ఇవన్నీ కూడా మనకి మైక్రోవేవ్లో పెట్టుకోవటానికి, అంటే ఓవెన్లో పెట్టుకోవటానికి వీలుగా పనికొచ్చేవి తెప్పించుకున్నానండి. ఎందుకంటే అంతో ఇంతో మిగులుతూనే ఉంటాయండి, మేము వేడి చేసుకుని తింటూనే ఉంటాము. ప్రతిసారి కూడాని ఆ మైక్రో ఓవెన్ ప్లేట్లు ఉంటాయి, ఎల్లో ప్లేట్లు, దానిలోనే పెట్టి వేడి చేస్తూ ఉంటాను. వీటిల్లో అనుకోండి చక్కగా ఇవి ఫ్రిడ్జ్లోనూ వాడచ్చు, మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, తర్వాత మైక్రోవేవ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అందుకని వీటిని ఆర్డర్ చేశాను. చాలా బలంగా ఉన్నాయండి. ఎలా అయినా అండి గ్లాస్ వాటిల్లో ఫుడ్ ఐటమ్స్ పెడితే భలే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి కదా. ఎవరన్నా ఇలా గాజు వాటిల్లో కనుక అన్నీ మెయింటైన్ చేస్తూ ఉంటే అలా కళ్ళప్పగించి చూస్తూ ఉంటానండి, ఎంత బాగున్నాయో అనుకుంటా. అందుకనే ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. మీరు ఎవరన్నా అనుకోవచ్చు అన్నీ Agaro నుంచి తెప్పించుకున్నారు ఏంటండి అని. రీజనబుల్ ప్రైస్, మంచి క్వాలిటీ తోటి ఉంటాయండి. సంధ్య కూడా తెప్పించుకుంది ఆల్రెడీ. తను తెప్పించుకున్నవి అమ్మ పలానా బాగున్నాయి అని చెప్తే వెంటనే నేను కూడా ఆర్డర్ చేసి తెప్పించుకుంటానండి. అదొక వీలు ఉన్నదనమాట మనకి. ఎందుకంటే నేను తెప్పించుకున్నవి బాగున్నాయి అని చెప్పాను అనుకోండి, సంధ్య తెప్పించుకుంటుంది. <laughs> ముఖ్యంగా ఈ కిచెన్ ఐటమ్స్ అయితే మాత్రం నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్చదలుచుకున్నానండి. ఇంతకీ ఇవి ఎంత కొన్నానో చెప్పలేదు కదండి. పెద్ద బాండ్లీ వచ్చి పదిహేడు వందల యాభై తొమ్మిది అండి. కూరది ఉన్నది కదా తవ, అదేమో పదకొండు వందల ఇరవై నాలుగు రూపాయలు. అట్ల పెనం వచ్చి పదిహేను వందలు. ఈ మూడు క్యాసరోల్స్దేమో వెయ్యి రూపాయలు, రెండు క్యాసరోల్స్దేమో ఎనిమిది వందల రూపాయలండి. కానీ చాలా మంచి క్వాలిటీగా ఉన్నాయండి. మీకు కావాలంటే హ్యాపీగా తెప్పించుకోండి. డిస్క్రిప్షన్లో వీటి లింకులన్నీ కూడా ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. కొత్త వస్తువులు ఏదన్నా చూడంగానే మనకి ఏదన్నా అర్జెంటుగా వండేయాలని అనిపిస్తుంది. కానీ ఎంత పెద్ద దానిలో మా ఇద్దరి కోసం ఏం వండుతానండి? నాకు ఈజీగా ఇందులో చేసేది అని అంటే నువ్వులు ఉండలు చేసుకుంటామండి. ఎక్కువ తింటాం మేము నువ్వులు ఉండలు. పైగా నువ్వులు వేపేటప్పుడు అండి పక్కకి చెదరగా పడిపోతూ ఉంటాయి, టప్ టప్ మని ఎగిరి పడిపోతూ ఉంటాయి. ఇటువంటి కొంచెం పెద్ద బాండ్లీలో వేసుకుంటే ఈజీగా వేపుకోవచ్చు. అట్లానే మాడవండి త్వరగా, ఎందుకంటే ఇవి చాలా మందంగా ఉండటం వల్ల త్వరగా మాడవన్నమాట. ఇగోండి ఈవేళ నువ్వులు ఉండలు చేస్తున్నాను. వంట ఏం చేస్తున్నాను అని మీరు అనుకోవచ్చు. నిన్న బెండకాయ పులుసు ఉన్నదండి. నాకు పులుసులంటే చాలా ఇష్టం అండి. పులుపులంటే విపరీతమైన ఇష్టం. బెండకాయ పులుసుని మరుసటి రోజు తినటం అంటే ఇంకా ఇష్టం అనమాట. అంత కూర ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టి దాచుకున్నాను అనమాట అండి. మా వారికి మాత్రం కర్రీ వండుతున్నాను. ఇగోండి మా వారం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ కోసేసి ఇచ్చేసేస్తుంది. జస్ట్ నేను వంట టకటకా చేసేసుకుంటాను అనమాట అండి. ఎందుకంటే నాకు ఎప్పుడు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారండి, కొంచెం బిజీగానే ఉంటానని చెప్పాలి. ఇప్పుడేమో నువ్వులు నేపాను కదండి, అదే బాండ్లీలో ఆ నువ్వుల్ని తీసేసి కూర కూడా వేసేస్తున్నాను. ఇంకా ఒకేసారి కడుగుతాం అనమాట, రెండు సార్లు కడిగే పని లేదు.
మన ఆడవాళ్ళకి ఇటువంటి గొప్ప గొప్ప మహత్తరమైన ఐడియాలు భలే వచ్చేస్తూ ఉంటాయి కదండి. అంత పెద్ద బాండ్లీలో ఇంత చిన్న కూర వేయటానికి కారణం అదన్నమాట అండి. రెండు సార్లు కడిగే పని లేకుండా ఒకేసారి కడగొచ్చు అని చెప్పి.
అలానే Agaro కంపెనీ nutri blender కూడా యూజ్ చేస్తానండి. మీరు గమనించే ఉంటారు కదా, చాలా బాగా పనిచేస్తుందండి. స్మూతీలకి, జ్యూసులకి, పచ్చళ్ళకి, ఇట్లా కొబ్బరి వీటన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి న్యూట్రీ బ్లెండరు. ఆ తర్వాత rice cooker కూడా నాకు చాలా బాగా నచ్చుతుందండి అగారోది. ఎందుకంటే అది చిన్నగా క్యూట్గా ఉంటుంది. ఏ rice cooker అన్నా ఒకేలాగా వర్క్ చేయొచ్చండి, కానీ దీనిలో ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. మనం సిరిధాన్యాలు ఇటువంటివన్నీ వండుకోవటానికైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. దేనికదే అన్ని ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఈ Agaro rice cooker కూడా నాకు చాలా బాగా నచ్చుతుందండి. టోటల్గా మా కిచెన్లో ఒక్కో వస్తువు ఒక్కో వస్తువు మార్చేస్తూ ఉన్నానండి నేను. అలానే ఈ పాత వస్తువుల్ని ఏం చేస్తారు అని మీరు ఎవరన్నా అనుకోవచ్చు. పాత వస్తువులన్నీ తీసి పక్కన పెడుతున్నానండి, మళ్ళీ అవి పంచిపెట్టేస్తానండి. ఇంతకు ముందు కూడా మనం పాత ఇంట్లోంచి ఇక్కడికి మారేటప్పుడు వస్తువులన్నీ ఆల్మోస్ట్ అన్నీ కూడా తీసేసామండి, పంచిపెట్టేసాము. తగు మాత్రమే కొన్నే ఉంచుకున్నాం. మళ్ళీ ఇప్పుడు కూడా ఒక ట్రిప్పు అన్నీ తీసేసి ఈ కొత్త వస్తువుల్నే వాడదామని అనుకుంటున్నానండి. ఎందుకంటే మనకుండే పెద్ద ప్రాబ్లం ఏంటంటే పాత వస్తువుల్ని ఏం చేయాలి అనేది కూడా ప్రాబ్లమేనండి. కొత్త వస్తువుల్ని వాడటంలో ఎంత ఆనందం ఉంటుందో పాతవి పంచిపెట్టడంలో అంతకు డబల్ ఆనందం ఉంటుందండి.
అలానే నిన్నటి పులుసు ఉన్నది అని చెప్పాను కదండి, అదేమో ఇదిగోండి ఈ క్యాసరోల్లో వేసాను అనమాట. ఇది ఓవెన్లో పెట్టి వేడి చేస్తాను. మైక్రోవేవ్ అంటారు అనుకుంటా, నేనేమో ఓవెను ఓవెను అంటూ ఉంటానండి. ఈ మూతలు నాకు భలే బాగా నచ్చినాయండి. ఇటుకు తిప్పి పెడితే పైన ఇంకో వస్తువు ఏదన్నా కూడా పెట్టి వేడి చేసుకోవచ్చు. బోర్లించి పెడితే మూతలాగా పనిచేస్తుంది. రెండిటిగా యూజ్ చేయొచ్చు అనమాట అండి. ఈ క్యాసరోల్స్ రెండిటికి కూడా అటువంటి మూతలు వచ్చినాయి. అవి కూడా సేమ్ ఆ బౌల్ ఎంత మందంగా ఉన్నాయో ఈ మూతలు కూడా అంతే మందంగా ఉన్నాయి. అందువల్ల బాగున్నాయి. అంటే ఇటుకు తిప్పితే ప్లేట్ లాగా ఉపయోగపడుతుంది అనమాట అది. ఇదిగోండి మాకు ఓవెన్లో జస్ట్ థర్టీ సెకండ్స్ పెడతామండి అంతే. ఇదిగోండి పొగల కక్కి వేడి వేడి బెండకాయ పులుసు రెడీ. వండినట్టుగా చెప్తున్నాను కదండి, వండలేదండి, నిన్నటిదే అండి. కర్రీ ఏమో మీల్ మేకర్ ఫ్రై చేశాను కదండి, అది ఈ బెండకాయ పులుసు రెండు కూడా సరిపోతాయండి. పెరుగు, నెయ్యి, పచ్చళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, సరిపోతాయండి. నా వంట పని అయ్యేసరికి మా వారు రానే వచ్చారండి. ఆయన వస్తూ నా కోసం ఒక గిఫ్ట్ తెచ్చారండి. ఆ గిఫ్ట్ ఏంటో తెలుసా అండి? చూస్తే ఆశ్చర్యపోతారు. కార్తీక మాసం అంతా అయిపోయిన తర్వాత వచ్చిన గిఫ్ట్ అనమాట అండి.
ఇదండి గాజు చిమ్నీ అండి. దీపం ఘనం అవ్వకుండా పెట్టుకుంటాం కదా, అవి నేను రెండు సార్లు బజార్ వెళ్ళినప్పుడు చూసుకున్నాను. ఇలా ఒకటే గ్లాసులోది దొరకలేదు. గాజు పలకలు పలకలుగా ఉన్న మోడలే దొరికితే అది ఇంతకుముందు వాడానండి. ఒక్క పలక పోయినా వేస్ట్ అయిపోతుంది. అందుకని ఆ వద్దులే అని నేను తెచ్చుకోలేదు. ఈరోజు మా వారు ఎలకల బోను కొనటం కోసం వెళ్ళారనమాట. అక్కడ ఇవి కనిపించినాయి అంటండి, తీసుకొచ్చారు. <laughs> వంద రూపాయలు అంటండి. బాగుంటుంది ఇది. మీకు ఎవరికన్నా కూడా తులసమ్మ దగ్గర అట్లా దీపం పెట్టుకోవటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. సాధారణంగా నేనేం చేస్తానో తెలుసండి, అలాంటి డబ్బా ఒకటి ఓపెన్ చేసి దాన్ని పెడతా ఉంటాను అనమాట. ఇదిగోండి ఈరోజు ఇంకా గ్లాసు తెచ్చారు కదా, కాకపోతే కార్తీక మాసం అయిపోతుంది అనంగా తీసుకొచ్చారండి. మరేం పర్వాలేదు, కృష్ణయ్య దగ్గర ప్రతిరోజు దీపం పెట్టుకుంటాం, తులసికోట దగ్గర ప్రతిరోజు దీపం పెట్టుకుంటాం కాబట్టి వాడేస్తాను అనుకోండి. ఇంకొకటి కూడా తెప్పించాలండి. ఇది కృష్ణయ్య దగ్గర వాడినా తులసమ్మ దగ్గర ఇంకోటి పెట్టుకుంటాను. కృష్ణయ్యకి అటు ఇటు రెండు పారిజాతం చెట్లు వేశానని నేను చెప్పాను కదండి. ఇవిగోండి సాయంత్రం అయ్యేసరికి చక్కగా పువ్వులు విడుస్తాయండి. ఎంత సువాసన వచ్చేస్తూ ఉంటాయో. చిట్టి చిట్టి పువ్వులు చూసారా అండి, అవి కృష్ణయ్య కోసమనే ఉపయోగిస్తూ ఉంటాను అనమాట అండి. రెండు చెట్లు ఉన్నాయి, ఇటొకటి అటొకటి రెండు వేశాను. ఏమండి ఇవి విత్తనాలు అంటారా? నేను ఇదే ఫస్ట్ అండి చూడటం, నాకు తెలియదు విత్తనాలు ఇలా ఉంటాయని నాకు తెలియదు. ఇంతకుముందు ఎవరో ఇచ్చారు కానీ నల్లటి గింజలు ఇచ్చారు, ఇట్లా కాయల్లాగా ఉంటాయని నాకు తెలియదు. మీకు తెలుసా అండి ఇవి పారిజాతం విత్తనాలేనంటారా? ఒకవేళ విత్తనాలు అయితే కనుక జాగ్రత్త చేసి ఉంచుతాను, ఎవరన్నా అడిగితే ఇస్తాను. ఎందుకంటే చిన్ని చిన్ని చెట్లే అండి, భలే పువ్వులు పూస్తుంది కదా, అందుకని అంటే మంచిగా పువ్వులు పూసే చెట్టు అయ్యి ఉంటుంది అని అనుకుంటున్నానండి. ఈ పువ్వుల్ని నాలుగు కృష్ణయ్య దగ్గర సమర్పిస్తూ ఉంటానండి. ఈ పారిజాతం సువాసన చాలా బాగుంటుందండి. బొంగటాంజనం అంటారండి సెంట్లలో దాని పేరు. మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట బొంగటాంజనం సెంట్ అని అంటే. నేను అమ్మవారికి కుంకుమల్లో కలిపేటప్పుడు కూడా బొంగటాంజనం కంపల్సరీ తెచ్చుకుంటాను అనమాట. ఏదో మాట వచ్చింది కాబట్టి చెప్తున్నాను, మనలో చాలా మందికి తెలిసే ఉంటుందిలేండి. పారిజాతం సెంట్ అంటారు కదా, దాన్ని బొంగటాంజనం సెంట్ అని అంటారు. ఇక కృష్ణయ్యకి తులసమ్మ దగ్గర రెండు దీపాలను వెలిగించుకున్నానండి. రేపటితో కార్తీక మాసం పూర్తి అయిపోతుందండి. ఆఖరి రోజున పోలీస్ వర్గానికి పంపిస్తాం కదండి, అంటే కార్తీక దీపాలను నీటిలో వదులుతాం కదా. నేను ప్రత్యేకించి తులసి కోటని అందుకు అనువుగానే కట్టించుకున్నాను. మన ఫ్యామిలీ అందరికీ కూడా తెలుసు కదండి. ఇగోండి తులసి కోటని ఈ విధంగా కట్టించుకున్నాను కదా. ఇందులోనే రేపు పోలెమ్మ స్వర్గానికి ఆ కార్తీక దీపాలను వదులుతాను అనమాట. రేపు దానికి సంబంధించిన వీడియోని అప్లోడ్ చేస్తానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.